జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్స్ లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు ఉమ్మడి మెదక్ సమ్మె ఆదిలాబాద్ కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి భారీగా హాజరైన హుస్నాబాద్ నియోజకవర్గ వివిధ మండలాల గ్రాడ్యుయేట్స్ భారీ సంఖ్యలో హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి కాంగ్రెస్ జెండా ఎలా ఊపినామో పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించండి అన్నారు ఈ ఎన్నిక అత్యధిక హుస్సనాబాద్ రావాలన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఇంద్ర సేనారెడ్డి మాజీ మండల అధ్యక్షుడు సంతాజీ యువ నాయకులు అంబాల శ్రీకాంత్ సీనియర్ నాయకులు రమేష్ శనిగర వెంకటేష్ రమేష్ బాబు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు గ్రాడ్యుయేట్లు పాల్గొన్నారు నిరుద్యోగులకు సంబంధించిన జీవితాలతో ఆ విధంగా ఎక్కడ కూడా ఎంతసేపు వ్యాపారస్తులకు పద్దతిగా తప్ప దాని అంబానీ తప్ప ఇంకొక మాట మాట్లాడింది ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన పద్నాలుగు నెలల పాలనలా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి క్యాలెండర్ ఇచ్చి అనేక ఉద్యోగాలు ఇవ్వబోతున్నటువంటి ప్రభుత్వం తప్పకుండా నిరుద్యోగ సోదరులు కావచ్చు ఉపాధ్యాయ మిత్రులు కావచ్చు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు ఎవరైనా పట్టభద్రులు ఉమ్మడి జిల్లాతో పాటుగా ఈ ఉత్తర తెలంగాణ నాలుగు జిల్లాల్లో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు విద్యా సంస్థల ద్వారా నాకంటే ఎస్ఆర్ఆర్ కాలేజ్ నేను బిఏ చదువుతున్నాడు ఆ విధంగా మాట్లాడేసి అనుభవంతో తన జీవితాన్ని ట్యూషన్ చెప్పుకుంటూ కాలేజీలు కష్టపడి ఇంత చాలా సంతోషపడతాయినప్పుడుగా ఇవ్వరు కాదు నేను చదువుకున్న సందర్భం నుంచి ఇప్పటి వరకు ఆయన కాలేజీ పార్లమెంట్ సభ్యుడిగా చర్చగా ఇదే మాట చెప్పినా ఇలా కష్టపడి గడికి వస్తే రకరకాల మంది రకరకాల మాట్లాడతారు ఏది మాట్లాడినా మంచి మనసుండి పిల్లలకు సరైన విద్యా బోధన అందాలని అధ్యాపక వర్గానికి అధికంగా జీతాలు ఇస్తూ కాలేజీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే ఏ ఇబ్బందులు ఉంటాయి మరొకసారి మన ప్రాంతం నుంచి చదువుతున్న వాళ్ళందరూ కూడా విద్యార్థి మేరకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కొంత ఆర్థికంగా కూడా వెసులుబాటు ఇచ్చేటువంటి మాట ఇస్తానని మాట కూడా చెప్పాలని కాబట్టి దయచేసి కోరుతా ఉన్నా ఇది నరేందర్ రెడ్డి గారి ఎలక్షన్ ఇంకో ఎలక్షన్ కాదు ఇది మీ ఎలక్షన్ మన ఎలక్షన్ మన ఈ ఎన్నిక మనం నిర్లక్ష్యం చేస్తే రేపు కొద్దిగా స్థానిక సంస్థ ఎన్నికలు వస్తుంది దాని మీద ప్రభావం పడుతుంది అందుకే ఇలా మన గ్రామాల్లో ఉన్నటువంటి పట్టపత్రులందరి ఒక్కరు కూడా పోకుండా జాగ్రత్తగా పట్టుకొని వాళ్ళందరితోటి ఓట్లు ఎంచుకునే బాధ్యత ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు మండల స్థాయి నాయకుడు మాజీ ప్రజాప్రతినిధులు యువజన కాంగ్రెస్ ఎన్ఏసి నాయకులు